హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు వైట్ పాస్తా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని మైక్రాన్స్ కూడా అని అంటారు. వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా టేస్ట్కి సరిపడా హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి ఒకటికొకటి అంటుకోకుండా పొడి పొడిలాడటానికి అనమాట. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 to 10 minutes లోపు ఉడికించుకోవాలి. మరి అంత మెత్తగా ఉడకకూడదండి, కొంచెం 90% మాత్రమే ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు మనం 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. చిన్నగా ఉంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత మైక్రాన్స్ ఉడికిపోయినాయండి. ఇలా 90% కుక్ అయిన తర్వాత వాటిని వడగట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని కొద్దిగా చల్లటి వాటర్ వేసి జస్ట్ ఊరికే ఒకసారి వాష్ చేయాలి. అలా వాష్ చేస్తే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట మైక్రాన్స్ అనేది. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లో కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. నేను అమూల్ బటర్ తీసుకున్నాను, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. అట్లీస్ట్ నెయ్యి అయినా యాడ్ చేసుకోండి, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత అది కొంచెం వేడెక్కి కరిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు 3 నుంచి 4 వరకు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి చిన్నగా పంటికి తగులుతూ బాగుంటాయండి.
ఇవి పచ్చివాసన పోయే వరకు
మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించేప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆరిగానో కూడా మంచి స్మెల్ వస్తుందండి, వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలండి, మిరియాల పౌడరు. దీనివల్ల మనకి టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. ఇవి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి.
మీలో ఎంతమందికి వైట్ పాస్తా అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వైట్ పాస్తా అంటే ఇష్టపడేవాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయండి. ఒక అర స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇవి నేను ఇంట్లోనే రెడీ చేశానండి. మీకు మార్కెట్లో అయినా అవైలబుల్లో ఉంటాయి, లేదంటే ఎండుమిర్చిని ఇలా మనం చిల్లీ ఫ్లేక్స్లా చేసేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా మైక్రాన్స్, అవి వేసేసుకోవాలి. ఇవి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల మసాలా అంతా వీటికి అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే పాన్లో ఇంకొంచెం గీ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కరిగిన తర్వాత దీనిలోకి కార్న్ఫ్లోరు ఒక అరకప్ అంతా వేసుకోవాలి. ఇది మొత్తం కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా గీలో ఫ్రై చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీద చేసుకోవాలి. ఇలా పౌడర్ వేసిన తర్వాత మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అరకప్ అంత పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతా కలుపుకుంటూ ఉండాలి. గడ్డలు ఏం లేకుండా మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చిన్న మంట మీదే చేసుకోవాలండి. అదే పెద్ద మంట మీద చేసుకుంటే అడుగు అంటిపోతుంది, అలాగే మాడిపోతుంది కూడా. ఇలా చిన్న మంట మీదే చేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ అంతా కొంచెం 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దీనిలోకి గరం మసాలా కొంచెం, ఇంకొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవంతా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ధనియా పౌడర్, సాల్ట్ మొత్తం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత కారం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ అంత యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత చీజ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఒక 4-5 వరకు తీసుకున్నాను. మీ తినే టేస్ట్ బట్టి 3, 2 అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తయారు చేస్తున్నాను కాబట్టి 4 వరకు వేసుకున్నానండి. చీజ్ వేస్తే చాలా చాలా మారిపోతుంది అనమాట టేస్ట్. మనకి టేస్ట్ రెట్టింపు అయ్యేది ఈ చీజ్ వల్లే అనమాట. నేను ఇలా స్లైసెస్గా తీసుకున్నాను చూడండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా పైన మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్లో ఈ చీజ్ స్లైసెస్ని పైన వేసుకోవాలన్నమాట.
ఒకటి తర్వాత ఒకటి మొత్తం స్లైసెస్ అన్నీ పైన వేసేసుకుని లో ఫ్లేమ్లోనే 2-3 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా అయితే తొందరగా మెల్ట్ అవుతుంది. కొద్దిగా మిల్క్ పౌడర్ కూడా ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకోండి. 2 మినిట్స్లో ఇలా అవుతుందన్నమాట. మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. చూడండి, చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది కదా. ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మైక్రోన్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా చిన్న మంట మీద చేసుకోవాలి ప్రాసెస్ అంతా. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జంప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, చూస్తేనే క్రీమీ క్రీమీగా ఎంత బాగుందో కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మాత్రం ట్రై చేయండి. మైక్రాన్స్ చేసుకునే వాళ్ళు ఈ రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి రెడీ అయిపోతుందన్నమాట. Thank you for watching. Just subscribe చేసుకుందరు.